తీసుకోవాల్సిందో ఇలా కలెక్టర్ గారు కూడా చెప్పిన ఈ నెల మీరు తీసుకుంటారంటే మళ్ళీ నెల నుంచి ఆర్టీ ప్రతి ఒక్కరికి రావాల్సిన అవసరం ఉంది అంతే కాకుండా ఈ ఆర్టీ రేషన్ అనేది మనకు గుర్తింపు గుర్తింపు అంటే మనకు పిల్లలకు స్కూల్లో జాయిన్ కావాలన్నా గవర్నమెంట్ నుంచి ఏదైనా సబ్సిడీ రావాలన్నా మనకు స్కాలర్షిప్లు రావాలన్నా మరి అదే విధంగా మనకు ఇంకెక్కడికైనా పోయినా గుర్తింపు కావాలన్నా మనకు రేషన్ కార్డ్ ప్రమాదకంగా తీసుకుంటాం కాబట్టి ఆ విధంగా రేషన్ కార్డు అందరికీ ఉండాల్సిందే ప్రజా పాలనలో దరఖాస్తు చేస్తున్నాం ఇల్లు పెన్షన్లకి ప్రజాపాలన తీసుకున్నాం ప్రజా ఏంటంటే ఆ రోజు తెల్ల రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది తెల్ల రేషన్ కార్డు లేకపోతే లబ్దిదారులకు చేయడం రాదేదారు కాబట్టి ఆ తెల్ల రేషన్ కార్డు సంబంధించి దరఖాస్తులు పెట్టుకున్నా అది ఇంకా చాలా మంది నేను తహసీల్దార్ గారు కూడా చెప్తా ఉన్నా ఎంక్వైరీ చేయండి ఎంక్వైరీ చేసి ఆ విధంగా మరి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పార్టీల ఖచ్చితంగా కుల మతాల ఖచ్చితంగా అందరికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను వారికి కూడా ఇవ్వాలని చెప్తా ఉన్నా ఇప్పుడు రేషన్ కార్డు వచ్చిందంటే మీరు బియ్యం ఇప్పుడు ఈడనే తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు రాష్ట్రంలో ఎక్కడైనా సరే వేలు ముద్ర పెడితే మీకు బియ్యం అక్కడ వస్తాయి అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నారు వీళ్ళనే పర్ల మీద బయట ఎక్కడ ఓటర్ బయటమైనప్పుడు అక్కడ కూడా తీసుకోవడానికి అవకాశం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా రాజకీయంగా లబ్ది పొందాలన్న ఆలోచనతో ఈ రోజు వచ్చి ఇక్కడ మిమ్మల్ని డిస్టర్బ్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేసిండ్రు నన్ను క్షమించాలని మేము కోరుతున్నాం ఎందుకంటే ఒక గెలిపించినటువంటి ఎంఐఎల్గా మీకు ఇచ్చేటువంటి ప్రక్రియలో మీకు ఈ రోజు టైం ఇచ్చి మీకు ఇచ్చేటువంటి సమయంలో మీకు ఇబ్బంది జరిగింది వాళ్ళ ద్వారా కాబట్టి నేను మిమ్మల్ని క్షమించమని కోరుతా ఉన్నా నేను ముఖ్యంగా అమ్మ నేను చెప్పేది ఒకటే ఎవరైనా సరే మన గ్రామాల్లో కూడా చూస్తున్నాం సర్పంచ్ ఉంటాడు గెలిచిన సర్పంచ్ ఉంటాడు ఓడిపోయినా సర్పంచ్ ఉంటాడు ఎవరు పనులు చేయాలా గెలిచిన సర్పంచ్ చేయాలా ఓడిపోయిన సర్పంచ్ చేయాలా ఇక్కడ ఉల్టా జరుగుతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని ఉల్టా జరుగుతున్నాయి గెలిచిన ఎమ్మెల్యేనేమో పక్కకు నువ్వు కళ్యాణలక్ష్మి సంతకాలు పెట్టేది ఎమ్మెల్యే ఎమ్మెల్యే సంతకం పెడితే మీకు చెక్కులు వస్తాయి నాకు ఎక్కడ కూడా బేజషాలు లేవు నాకు కావాల్సింది నా నియోజకవర్గ ప్రజలు నా కోట్లు వేసినటువంటి మీకు నేను ఒక స్థాయి కదా రెండు మూడు మెట్లు దిగడానికి కూడా నేను సిద్ధంగా ఉండి ఎక్కడ కూడా సంతకాలు ఆపక్కకుండా మన ఎంపరావు గారిని అడిగాడు ఇక్కడికి పంపిస్తే రోడ్డు మీద వస్తే రోడ్డు మీద సంతకాలు పెడుతున్నాయి ఇంటికి వస్తే ఇంటి దగ్గర పెడుతున్నా ఏ మండలికి వచ్చినా సంతకాలు పెట్టి పంపిస్తున్నాయి ఎందుకంటే దానివల్ల మీకు ఇంకో రెండు నెలలు మూడు నెలలో ఆలస్యం జరిగితే మీకు వచ్చేటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కు ఒక లక్ష నూట పదహారు రూపాయలు మీరు బ్యాంకులు వేసుకుంటే కనీసం మూడు నెలల మిత్తన మీకు వస్తుంది అనే ఆలోచనతో ఆలోచనతో నేను సంతకాలు పెట్టి పంపిస్తున్నాను కానీ ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి మరీ దుర్మార్గంగా మీకు వచ్చేటువంటి కార్యక్రమాలు మీకు అందకుండా చేయడానికి ఈరోజు కుట్ర పండుతున్నారు అని చెప్పేసి చెప్తా సీఎంకి పాలాభిషేకం చేస్తే మాకేం అభ్యంతరం లేదు చేసుకోండి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈరోజు ప్రభుత్వం ఉంది ఇస్తున్నారు మేము కూడా గతంలో కేసీఆర్కి చేసినాం కానీ ఇట్లా మీటింగులలోకి వచ్చి డిస్టర్బ్ చేసిన సందర్భాలు అయితే ఎప్పుడూ ఉన్నాయా ఎప్పుడైనా చేసిన మా అలా ఈరోజు సీఎంకి ముఖ్యమంత్రి కూడా సన్మానం చేయాలంటే చేసుకోండి కానీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్నారు అవునా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉందో చాడ కానీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ ఉంది కానీ నేను కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి దగ్గర పోతా మంత్రుల దగ్గర పోతా అధికారుల దగ్గర పోతా నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కకి లబ్ధి చేకూర్చే కార్యక్రమం ఏదైనా కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా ఆ విధంగా ఇప్పటికే మన నియోజకవర్గానికి సంబంధించి అనేక కార్యక్రమాలపైన మంత్రులకు ముఖ్యమంత్రి కూడా దరఖాస్తు ఇవ్వడం జరిగింది నేను అనేది ఒకటే ఏంటంటే పల్లాభిషేకం చేయండి ఏడ చేయాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేస్తే బయట చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ ఈడ చేస్తే అధికారంగా చేయాలి మీరు చేసింది ఏంది మీ ముఖ్యమంత్రి మీరే చిప్పుకున్నారు అవునా కదా ఈడ వాళ్ళకు వాళ్ళే గుంజుకొని పుచ్చుకొని మీ ముఖ్యమంత్రి ఫోటో మీరే చుంపుకున్నారు మీకే అవమానం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా మీరు ముఖ్యమంత్రికి చేసే బదులు ఈడ మా చీరపైన మీరు చూడండి అన్ని మార్కలు నా చీరపైన ఎంఆర్ఓ చీరపైన ఈడ చూడండి ఎట్లుందో మొత్తం అంత ప చేసుకునేది నీట్గా చేసుకుంటే అయిపోతుంది కదా మేము మా వాళ్ళని పక్క జనరేషన్ కదా వద్దు చేయొద్దు ముఖ్యమంత్రి పోనీ అని ఊరుకున్నాం కదా మేము రోజు ఇచ్చేటువంటి పత్రాలు కూడా చూడండి మీరు ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టే ఇస్తున్నాం మా ఫోటోలు ఏం లేవిలా ఎవరి ఫోటోలు ముఖ్యమంత్రి కళ్యాణ లక్ష్మి ఇచ్చిన షాతి ముబారక్ ఇచ్చినా రేషన్ కార్డ్ ఇచ్చినా పెన్షన్ ఇచ్చినా ఏదైనా సరే ముఖ్యమంత్రి ఫోటోనే ఉంది కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అంత తెలివి కూడా లేకుండా మీ ముఖ్యమంత్రి మీరే అవ్వకుంటున్నారని చెప్తా ఉన్నారు గతంలో మీరు కూడా కాంగ్రెస్ లో ఉన్నారు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఏం చేసినా మాకు తెలుసు క్రమశిక్షణతో ఉన్నాం ఇట్లా విచ్చలవిడితనంగా ఎవరు చేయలేదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీరు చేసేది తప్ప అని చెప్తా ఉన్నాను మీకు చేసేయాలనుకుంటే బయట చేసుకోండి రాజకీయాలు అయితే ఈ గోడ బయట చేసుకుందని తప్ప ఈ రోజు లబ్ధిదారుల కష్టం చేస్తా అంటే ఎవరు చూస్తూ ఊరుకోన హెచ్చరిస్తాను కాంగ్రెస్ పార్టీ నాయకుల మీకైనా మాకు చేత కదా మాకు కూడా సాధనయితది కానీ మేము చేస్తుంది ఎందుకు ప్రజల కోసం మీకు సాధన అయితే మన మండలంలో చాలా రోడ్లు శాంక్షన్ చేసి క్యాన్సిల్ చేసారు తీసుకురండి మీరు వైపు తీసుకురండి స్వాగతిస్తాం మీకు ప్రజలంతా కూడా మరి దండలు వేసి మీకు స్వాగతం పలుస్తానని చెప్పేసి చెప్తా ఉన్నా క్యాన్సల్ అయినవి తీసుకురావు ఈ స్టేట్ కొత్తవి రానియరు ఒక మంత్రే రావాలా లేకుంటే ఇంకెవరైనా రావాలి వాళ్ళే ఇయ్యాలి మేము ఏం తప్పు చేసినాం మీరు ఓట్లేసి నేను గెలిచినందుకనే తప్పు అవునా అదేనా కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు నేను సహనంతో ఊరుకుంటున్నాం మీరు మాతో పని చేస్తున్నారు మొక్కాలు చూసుకుంటూ ఉంటున్నాం కానీ ఎప్పుడు నాతో ఉన్నప్పుడు మీరు ఇట్లా చేయలే ఎవరి సాహసంతో మీరు ఇట్లా చేస్తున్నారో అది మీ చెడు జరుగుతుంది మీ పార్టీకి చెడు జరుగుతుంది అది గమనించాలని చెప్తాను మేము చేయాలంటే ఒక నిమిషం కాదు ఇవడానికి గుంజి పారేస్తాను కానీ అది పద్ధతి కాదు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ నేను మొన్న కూడా చెప్పినా అధికారికంగా చేస్తే అధికారికంగా చేయండి కానీ పార్టీ పరంగా చేస్తే అవతలు చేసుకోండి అవునా కదా తప్ప మనం రేషన్ కార్డులు ఇచ్చినాం రేషన్ కార్డు ఇచ్చే దాంట్లో మరి చాలా మంది మనకి మీ సేవల దరఖాస్తు చేసుకున్నారు వాళ్ళకి ఇస్తున్నారు చాలా సంతోషం మీద వినలేదు ఏమంటారంటే డిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఇవ్వలేదు డిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ఆరు లక్షల నలభై ఏడు వేల అంటే దాదాపు ఆరున్నర లక్షలు రేషన్ కార్డు మన లబ్ధిదారులకు ఇచ్చినాం చేర్పులు అంటే ఫ్రెండ్లీ అయినటువంటి వాళ్ళకు కానీ లేకుంటే పిల్లలు పుట్టినటువంటి వాళ్ళకు కానీ కొన్ని వచ్చినాయి కొన్ని రాలే ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని తీసుకొని స్వాగతిస్తాం మరి అదే విధంగా ఈ వచ్చినటువంటి రేషన్ కార్డుకి సంబంధించి ప్రతి ఒక్కరికి